రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబుతోనే సాధ్యం. రాష్ట్రంలో తెదేపా కూటమి జనసేన బిజెపి పార్టీలకు మద్దతు తెలియజేయాలన్న గొట్టిపాటి హర్షవర్ధన్. తెలుగు సంవత్సరాదిని పురస్కరించుకుని ఎన్నికల ప్రచారానికి తనదైన శైలిలో తండ్రికి మద్దతుగా వినోతుల రీతిలో ప్రచారాన్ని చేపట్టిన తనయుడు. బాపట్ల జిల్లా అద్దంకి తెదేపా ఎమ్మెల్యే రవికుమార్ తనయుడు హర్షవర్ధన్. అద్దంకి పట్టణంలో టీ విత్ హర్షవర్ధన్ పేరుతో కార్యక్రమాన్ని చేపట్టారు. ఈరోజు స్థానిక భవానీ సెంటర్లో పలు దుకాణాల వద్ద దుకాణదారులతో మమేకమై ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
తెలుగు సంవత్సర నామ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నానండి అందరికీ, అద్దంకి ప్రజలందరికీ. బాగున్నారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఈరోజు టీ టైం విత్ అద్దంకి జనాలతో పాల్గొనడం జరుగుతుంది. అంతా వ్యాపారాలు అన్ని బాగుండాలని కోరుకుంటున్నాను. రాష్ట్రం బాగుండాలన్నా, వ్యాపారాలు బాగుండాలన్నా పైన చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ అద్దంకి బాధ్యత గొట్టిపాటి రవికుమార్ది. తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేసి నారా చంద్రబాబు నాయుడు గారిని, గొట్టిపాటి రవి గారిని గెలిపించాలని కోరుకుంటూ, అలానే పవన్ కళ్యాణ్ని, బీజేపీని కలుపుకొని పోవాలని కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు. నమస్కారం అమ్మా, బాగున్నారా?
ఇంకో చేత సాక్షి పట్టుకో, బ్యాలెన్స్ అయ్యింది.
ఇట్లా రెండు.
TV5 ఏబిఎన్ పెట్టిన.